అరే ఫోన్ సార్ సార్ అరే ఆగవే స్వామి, నువ్వు కొద్దిసేపు ఆగు.
పోరాటం చేసిన వ్యక్తి ఆనాడు వాళ్ళ నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా, దుర్మార్గంగా వాళ్ళ పాలనకు వ్యతిరేకంగా బడుగు బలహీన వర్గాలని అణచివేత గురి అవుతుంటే ఆనాడు గలం విప్పి పేదల పక్షాన ఒక మహిళగా ఆనాడు పోరాటం చేసి ఒక చరిత్రలో నిలిచిపోయిన వ్యక్తి, ఒక మహిళా నాయకురాలు, పోరాట యోధురాలు చాకలి ఐలమ్మ. బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన ఒక మహిళ అయ్యిండి కూడా ఆనాడు అంత దూరం పోరాటం చేసి ప్రాణాలను సైతం లెక్క పెట్టకుండా పోరాటం చేసిందంటే నిజంగా ఈరోజు మన మధ్యన లేకపోయినా సరే చాకలి ఐలమ్మ అనే ఒక మహిళగా మనం ఒక పోరాట యోధురాలని గుర్తుంచుకొని మన జయంతి రోజు మనం స్మరించుకొని ఒక కార్యక్రమం చేస్తుందంటే మనం అర్థం చేసుకోవచ్చు ఎటువంటి త్యాగం చేసింది, ఎటువంటి పోరాటం చేసిన వ్యక్తి. అటువంటి వ్యక్తిని మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. ఎవరైతే తన కోసం బతికే వాళ్ళు కొంతవరకే కొన్ని రోజులే వాళ్ళ పేర్లు ఉంటాయి, కానీ సమాజం కోసం, ప్రజల కోసం పోరాటం చేసి త్యాగాలు చేసిన వ్యక్తులు ఎప్పటికీ చరిత్రలో ఉంటారని చెప్పేసి మనం చాకలి ఐలమ్మనే ఉదాహరణగా తీసుకుంటే తెలుస్తుంది. ఒక మహిళ అయ్యుండి కూడా, ఒక పెద్ద కుటుంబ చరిత్ర లేకపోయినా సరే, బలహీన వర్గాల వ్యక్తి అయ్యుండి కూడా ఆనాడు ప్రజల కోసం పోరాటం చేసిందంటే నిజంగా ఆమెకు నివాళులు అర్పిస్తున్నామంటే ఈరోజు చాలా గొప్పగా మనందరం కూడా భావించాల్సిన వ్యక్తి అని చెప్పి మరొకసారి తెలియజేస్తూ, అదే స్ఫూర్తితోటి ఆ పోరాట పటిమ ఈ నల్లగొండ జిల్లా అంటేనే విప్లవాల జిల్లా, పోరాటాలకు, యుద్ధాలకు, ఉద్యమాలకు మారుపేరు ఈ నల్లగొండ జిల్లా. అదే జిల్లా వ్యక్తిగా మనందరం కూడా చాకలి ఐలమ్మ బాటలో, పోరు బాటలో ఉద్యమం చేసైనా సరే ఈ ప్రాంతం కోసం, ప్రజల కోసం పోరాటం చేయాలి. ఈరోజు మన ప్రభుత్వం ఉంది, ఈ ప్రాంత సమస్యలు ఎన్నో ఉన్నాయి. ఈ మునుగోడు గడ్డకు ఎంతో చరిత్ర ఉంది. ఈ మునుగోడు గడ్డ మీద చరిత్రలో నిలిచిపోయే యుద్ధాలు చేసినాం, రాజకీయ పోరాటాలు చేసినాం. ఈ ప్రాంతం చెప్తూ మన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చింది కాబట్టి పేదల కోసం ఏదైతే చేయాలనో ప్రజలందరికీ కూడా మరొకసారి మేము మాటిస్తున్నాం, తప్పకుండా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాటలు రాబోయే రోజుల్లో రైతులకు, మహిళలకు, వృద్ధులకు, పేదలకు ఏదైతే చెప్పిందో తప్పకుండా అది నెరవేరుస్తుంది, హామీలు నెరవేరుస్తుంది అని చెప్పి మళ్ళొకసారి నా మాటగా చెప్తున్నా, కాంగ్రెస్ మాటగా చెప్తున్నా. ఇంతకుముందు చెప్తుందో కొందరు రైతులకు రుణమాఫీ రాలేదు, రెండు లక్షల పైబడి కొందరు రైతులకు రాలేదు, కొందరికి రెండు వేల పదిహేడు కంటే ముందుకు రాలేదు, కొందరికి కొన్ని టెక్నికల్ సమస్య, సాంకేతిక సమస్యల వల్ల రాలేదు. కానీ ఒక మాట నేను మళ్ళీ చెప్తున్నా, ప్రభుత్వం దృష్టిలో, పార్టీ దృష్టిలో, ముఖ్యమంత్రి గారి దృష్టిలో ఎంతమందికి రాలేదు అనే లెక్కలు చేస్తున్నారు తప్పకుండా అధికారులు. రాబోయే రోజుల్లో మిగతా రాని వాళ్ళ రైతులందరూ కూడా రుణమాఫీ చేస్తుంది ప్రభుత్వం అని చెప్పి మరొకసారి మీకు హామీ ఇస్తున్నా. ఎందుకంటే మీరు భయపడాల్సిన అవసరం లేదు. ఈరోజు నిన్న మొన్న రోజు సమీక్ష అవుతుంది, గ్రామాల్లో స్థలమున పేదలకు ఇందిరమ్మ ఇల్లు లభిస్తామని చెప్పి మన మంత్రి.